చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, నాయకత్వం. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. జై తెలుగుదేశం,
లోకేష్ గారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
లోకేష్, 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 లోకేష్.
నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్ అన్న.
ఇంకెవరైనా వెయ్యాలా? చంద్రబాబు నాయకత్వం, లోకేష్ నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ నాయకత్వం.
లోకేష్కి thank you చెప్ప పిల్లల్ని.
Thank you, thank you, thank you, thank you, thank you.
Lokesh.
Chandrababu నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, మోడీ నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.
పవన్ కళ్యాణ్, మోడీ, మోడీ, మోడీ,
కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం.
వర్ధిల్లాలి.
ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు, పట్టర నువ్వు పట్టు చంద్రబాబు బాట పట్టు. తెలుగుదేశం తెలుగుదేశం ఇది పేదవాడికై పుట్టిన ఆవేశం. తెలుగుదేశం ఇది తెలుగుదేశం, తరతరాల బడుగు జాతి ఆదేశం. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.